కాకతీయుల రాజధాని వరంగల్ మహానగరం ఎన్నో ప్రత్యేకతలకు వేదికగా నిలుస్తోంది. నాడు కాకతీయుల కళా వైభవమే అయినా నేడు తెలంగాణకు రెండో రాజధానిగా గుర్తింపు పొందిన త్రైసిటీగా వాసుకెక్కిన గత వైభవపు ఆనవాళ్లను మాత్రం తన ఒడిలోనే ఒడిసిపెట్టుకుంది ఈ ఖిల్లా. సాధారణంగా వరంగల్ నగరం అంటే అందరికీ తెలిసింది ఖిలా వరంగల్, గోవిందరాజుల గుట్ట, పద్మాక్షమ గుట్ట, భద్రకాళి అమ్మవారి దేవాలయం, వేయి స్తంభాల గుడి ఇలాంటివి మాత్రమే. కానీ అతి కొద్ది మందికి మాత్రమే తెలిసిన మరో చారిత్రాత్మకతను తనలోనే దాచిపెట్టుకుంది మహానగరం. యాదాద్రిని తలపించే మరో నారసింహుడు ఇక్కడ వెలిసి ఉన్నాడని ఎంతమందికి తెలుసు? ఏకశిలపై వెలిసిన ఈ ఆలయం ఎన్నో ప్రత్యేకతలను సంతరించుకుందని చాలా మందికి తెలియదనే చెప్పాలి. హనుమద్గిరి కొండపై వెలిసిన నరసింహస్వామి క్షేత్రం అరుదైన ఆలయాల్లో ఒకటిగా చెప్పుకోవచ్చు. స్వయంభూగా వెలిసిన ఈ ఆలయం పదమూడవ శతాబ్దం నుండి పూజలు అందుకుంటున్నట్లు ఆలయ వారసత్వ అర్చక స్వాములు చెబుతున్నారు. కాకతీయుల రాజులు కూడా నరసింహస్వామిని కొలిచేవారని వివరించారు. హనుమద్గిరి కొండపై వెలిసిన ఈ ఆలయంలో వేల సంవత్సరాల క్రితం మునులు ఘోర తపస్సు చేశారని, వారిప్పటికీ అక్కడే ఉంటూ పూజలు చేస్తున్నారని భక్తుల నమ్మకం. మునులు కూర్చుని తపస్సు చేసిన స్థలానికి పైన మునీశ్వరుల శిలలు కూడా కొండకు చెక్కి ఉన్నాయి. అయితే స్వామివారి విగ్రహం ముందే కోనేరు వెలసి ఉంది. గుట్టపై ఉన్న ఈ కోనేరులో మూడు వందల అరవై ఐదు రోజుల పాటు నీరు ఉండటం ఓ విశేషమైతే, ఆ నీటితోనే నరసింహస్వామికి నిత్యం అభిషేకం చేయటం జరుగుతోందని ఆలయ అర్చకులు తెలిపారు. చిన్న చలిమెలా ఉండే ఈ కోనేరులో నీటిని మునులు తపస్సు చేసే స్థలంలో చల్లితే అవి ఆవిరైపోతుండటం మరో స్పెషాలిటీ అని చెప్పాలి. ఈ స్థలంలో నీరు చల్లిన తర్వాత ఎంత తొందరగా ఆవిరిగా మారితే అంత తొందరగా తమ కోరికలు తీరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ ఆలయంలో మూల విరాట్లను దర్శించుకోవటం ఒక ఎత్తుగా భావించే భక్తులు మునులు తపస్సు చేసిన చోట నీరు చల్లి తమ కోరికలను కోరుకోవటం మరో ఎత్తనే చెప్పాలి. నరసింహస్వామి విగ్రహం కూడా కొండకు వెలసి ఉంటుంది. స్వామివారి విగ్రహం ముట్టుకుంటే వేడిగా ఉండటం మరో ప్రత్యేకత. అయితే విగ్రహం నుండి శ్వాస తీసుకున్నట్లు శబ్దం కూడా వస్తుంటుందని ఆలయ అర్చకులు తెలిపారు. కొండను తొలచినట్టుగా ఉండే ప్రాంతంలో వెలిసిన ఈ ఆలయంలో నరసింహుని పూజించాలంటే ప్రతి ఒక్కరు కూడా తలదించుకొని స్వామివారి ముందు నిలబడాల్సి ఉంటుంది. తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్కు చెందిన భక్తులు నిత్యం హనుమద్గిరి కొండను దర్శించుకునేందుకు వస్తుంటారని వారు వివరించారు. ఎంతో విశిష్టతతో కూడిన ఈ ఆలయం గురించి పెద్దగా ప్రచారం లేకపోవడంతో భక్తుల రద్దీ కూడా అంతంత మాత్రమే అయినా కోరిన కోర్కెలు తీర్చే స్వామిగా మాత్రం ఇక్కడకు వచ్చే భక్తులు చెబుతున్నారు. హనుమకొండ నడిబొడ్డున ఉన్న ఈ ఆలయం గురించి మాత్రం చాలా మందికి తెలియకపోవడం విచిత్రమనే చెప్పాలి.
విష్ణు పరమం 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 సదా విష్ణు.
పదమూడో శతాబ్దం నాటి ఈ గుట్టలపైన ఉన్నటువంటి మరి లక్ష్మీ నరసింహస్వామి స్వయంగా అవతరించిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి పోలిక మరి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి అదే గుహ అదే తీరుగా మరి దాన్ని పోలినటువంటి లక్ష్మీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని తిరిగి భక్తులకు అందుబాటులో ఉండే విధంగా, భక్తులు వచ్చే విధంగా, లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం యావత్ ప్రజానికంపై ఉండే విధంగా అనేక ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ మరి ఎనిమిది తొమ్మిది శతాబ్దం నాటి కాలభైరవులన్నిటిని కూడా ఇక్కడ ఉండటం జరిగింది. అవన్నీ కూడా వెలికి తీసి ఈరోజే ఆర్కాలజీ డిపార్ట్మెంట్తోని, అదేవిధంగా ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికారులతోని కూడా అందరం కూడా కూడా పోలీస్ అధికారులు అందరు అన్ని డిపార్ట్మెంట్ సమన్వయంతో ఈ చరిత్రను అతి త్వరలో వెలికి తీసి ప్రపంచానికి తెలియజేసే విధంగా మరి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అతి త్వరలో మరి భద్రకాళి బండకు, భద్రకాళి ఆలయానికి మరి వస్తున్నటువంటి భక్తులకు మరి అతి త్వరలో ఈ గుట్టకు వచ్చే విధంగా సస్పెన్షన్ బ్రిడ్జ్, అదేవిధంగా అక్కడి నుంచి ఆ సస్పెన్షన్ బ్రిడ్జ్ అనంతరం న్యాచురల్ పాత్వేతో పాటు ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ని సందర్శించుకొని, అదేవిధంగా మరి పైన ఉన్నటువంటి మరి ఫోర్ట్కు అంటే కాకతీయుల నాడు మొ మొదటిసారి వారు తమ రాజ్యాన్ని స్థాపించినటువంటి అక్కడ ఉన్నటువంటి ఆ ఫోర్ట్కు వచ్చే విధంగా, అక్కడి నుంచి మరి పద్మ జైన్ టెంపుల్ని సందర్శించే విధంగా, జైన్ టెంపుల్ నుంచి పద్మాక్షం గుట్ట సిద్ధేశ్వర, ఆ పద్మాక్షం గుట్ట అనంతరం సిద్ధేశ్వర ఆలయం వచ్చే విధంగా కూడా పెద్ద ఎత్తున దీన్ని ఒక టూరిస్ట్ హబ్గా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నాం.
స్వామివారు ఇక్కడ ఈ ప్రదేశంలో హనుమద్గిరి, ఈ దేవాలయం పేరు హనుమద్గిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. స్వామివారు ఇక్కడ స్వయంగా వెలిశారు. స్వామివారు ఇక్కడ వెలవడానికి కారణం ఏంటంటే ఈ ప్లేస్లో ఇక్కడ ఇద్దరు ఋషులు తపస్సు చేశారు. ఆ ఋషుల తపస్సుకు మెచ్చి స్వామి ఇక్కడ ప్రదేశంలో వెలిశారు. ఈ ప్లేస్లో వాటర్ పోయగానే డ్రై అయిపోతుంది. డ్రై అయిపోవడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఋషులు ఇప్పటికీ తపస్సు చేస్తున్నారని అర్థం. ఇది కోనేరు, స్వామివారి పుష్కరిణి అంటారు దీన్ని. ఇది నిత్య కళ్యాణం పచ్చతోరణంలా ఎప్పుడు నీళ్లు వస్తూనే ఉంటాయి. స్వామివారి ప్రదేశంలో వెలిశారు.
చెప్పండి.
ఈ భూమికి ఇది కింది నుంచి పైకి ఏడంత సుమారు ఏడంతస్తుల పైన ఉండ ఉంటుంది ఈ దేవాలయం. స్వామివారి ప్రదేశంలో వెలిసారు. ఇది కవచం. అభిషేకం టైంలో ఈ కవచాన్ని తీసుకు స్వామివారి నిజ దర్శనాన్ని చూపెడతారు.
మీ పేరు చెప్పండి.
ఆలయ అర్చకులు, ఆలయ అనువంశీయ ప్రధాన అర్చకులు, ధర్మకర్త కలకోట సంపత్ కుమారాచార్యులు.